Hi friends, welcome back to our channel. ఈ రోజు మనము విజయవాడలో ఒక వెంచర్ చూడడానికి వెళ్తున్నామండి. చూడండి, ఇది వచ్చేసి ఇబ్రాహీంపట్నం జంక్షన్. మనము ఇలా వెళ్తే హైదరాబాద్ వెళ్ళే రోడ్ అండి. అలాగే ఇది వచ్చేసి విజయవాడ రోడ్. చూడండి, ఇది వచ్చేసి భద్రాచలం రోడ్ అండి. ఈ రూట్ లోనే కొండపల్లి విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్ లోనే మన వెంచర్ అయితే ఉంది. చూద్దాం పదండి. ఈ కొండపల్లి విలేజ్ అయితే బొమ్మలు తయారు చేయడంలో ప్రత్యేకత ఉందని అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ నుంచి ఆ బొమ్మలను అయితే దేశ విదేశాలకైతే ఎక్స్పోర్ట్ అయితే చేస్తారు. అలాగే కొండపల్లి కిల్లాని డెవలప్మెంట్ చేయడానికి ఏపీ టూరిజం వాళ్ళు 100 కోట్లు అయితే కేటాయించారు. ఇబ్రాహీంపట్నం పవిత్ర సంగమం నుండి నేషనల్ హైవే 10 అమరావతి ఉద్దండరాయనిపాలెం కేబుల్ బ్రిడ్జ్ అయితే పనులు కొనసాగుతున్నాయి. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే కొండపల్లి నుంచి కేవలం 11 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మన క్యాపిటల్ సిటీ అయిన అమరావతి అయితే ఉంటుందండి. భద్రాచలం హైవే నుండి మనం ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మన వెంచర్ వచ్చేసి ఓన్లీ 100 మీటర్స్ లోపే ఉంటుంది. అలాగే చూస్తున్నారు కదా, చుట్టూ సరౌండింగ్స్ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ అలాగే అపార్ట్మెంట్స్ కానీ మన వెంచర్కి ఆనుకునే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికిప్పుడే మన వెంచర్లో అయితే కన్స్ట్రక్షన్ చేసుకొని అయితే ఉండొచ్చండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన వెంచర్ గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. అలాగే 24/7 సెక్యూరిటీ కూడా ఉంది. ఇప్పుడు మనం వెంచర్ లోపలికి వెళ్ళైతే చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సైట్ ఆఫీస్ అండి. ఇందులో రోడ్స్ అన్నీ కూడా 33 అండ్ 40 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సీసీ రోడ్స్. ఇందులో underground drainage system, plot to plot water connection, అలాగే ఎలక్ట్రిసిటీ, స్ట్రీట్ లైట్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. అండ్ స్టోనింగ్, ప్లాట్ నంబరింగ్ కూడా కంప్లీట్ అయింది. అలాగే రోడ్కి ఇరువైపులా కూడా ఫుట్పాత్ మంచిగా ప్లాంటేషన్తోనే అయితే ఇచ్చారండి. మన వెంచర్లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇందులో ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఉంది. నెక్స్ట్ ఒక్కొక్క రోడ్కి ఒక్కో స్ట్రీట్ నేమ్స్ అయితే ఉన్నాయండి. అవి వచ్చేసి శాతవాహన, చోళ, మౌర్య, కాకతీయ, పల్లవ, పాండ్య, ఇలా ఒక్కొక్క స్ట్రీట్కి డిఫరెంట్ డిఫరెంట్గా నేమ్స్ అయితే ఉన్నాయండి.
మన వెంచర్లో ఇది వచ్చేసి అయితే పార్క్ అండి. ఇందులో children's play area, sandpit play area, tennis court, basketball court, cricket pitch, walking track ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇందులో. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మన క్యాపిటల్ సిటీ అయిన అమరావతికి 15,000 కోట్లు బడ్జెట్ని కేటాయించిందని మనందరికీ తెలుసు కదా. జస్ట్ మన వెంచర్ వచ్చేసి 11 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి మన అమరావతికి అయితే. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం అయితే చాలా బాగుంటుంది. అలాగే మన ప్రాజెక్ట్కి బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెంచర్ వచ్చేసి APCRDA and RERA approved project అండి. ఇందులో ప్లాట్ సైజ్ వచ్చేసి 146.66 నుండి స్టార్ట్ అవుతుందండి. మన వెంచర్కి 3 సైడ్స్ కూడా అపార్ట్మెంట్స్ అలాగే ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉన్నాయండి. ఇంకో సైడ్ మాత్రం మౌంటైన్ వ్యూ అయితే చాలా బాగుందండి. అలాగే వెంచర్ చుట్టూ కూడా కంపౌండ్ వాల్ ఉంది. ఆ కంపౌండ్ వాల్ చుట్టూ అయితే సోలార్ ఫినిషింగ్ కూడా ఉందండి. ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే మీరు ఈ వెంచర్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.